భారత జాతీయ పతాకం దీర్ఘ చతురస్రాకారంలో కాషాయం, తెలుపు, పచ్చ రంగులు సమనిష్పత్తిలో త్రివర్ణంగా ఉంటూ మధ్యలో 24 ఆకులు కలిగిన నేవీ బ్లూ రంగులో ఉండే చక్రమైన అశోక చక్రంతో ఉంటుంది. 1947 జూలై 22వ తేదీన భారత రాజ్యాంగ పరిషత్ సమావేశంలో ఆమోదం పొందింది. ఈ నేపథ్యంలో ప్రత్యేక కథనం. మన జాతీయ పతాకం గురించి మొట్టమొదటిసారి ఆలోచించింది రాజా రామ్మోహన్ రాయ్. 1831 జనవరి నెలలో రాజా రామ్మోహన్ రాయ్ ఇంగ్లాండ్కు ఓడలో ప్రయాణిస్తున్నప్పుడు కేప్ టౌన్ హార్బర్లో ఆగి ఉన్న ఫ్రెంచ్ ఓడలోకి వెళ్ళి ఫ్రెంచ్ పతాకాన్ని చూసిన సందర్భంలో మన దేశానికి కూడా ఒక నేషనల్ ఫ్లాగ్ ఉంటే బాగుంటుందని ఆయన ఆలోచించారు. మన నేషనల్ ఫ్లాగ్ను తొలిసారి ఊహించింది, రూపొందించింది స్వామి వివేకానందుని శిష్యురాలు, ఐరిష్ శిష్యురాలు సిస్టర్ నివేదిత. 1905లో ఇంద్రుని వజ్రాయుధాన్ని చిహ్నంగా పసుపు, ఎరుపు రంగులతో ఒక పతాకాన్ని సిస్టర్ నివేదిత రూపొందించింది. జెండా మధ్య భాగంలో వజ్రాయుధం తెల్ల తామర గుర్తులతో రూపొందించారు. ఆ పతాకాన్ని 1906 డిసెంబర్ నెలలో జరిగిన భారత జాతీయ కాంగ్రెస్ వార్షిక సమావేశంలో ప్రదర్శించారు. ఆ పతాకము ఎర్ర రంగులో ఉంటూ దాని అంచు చుట్టూ 108 జ్యోతులు రూపొందించబడ్డాయి. 1906 ఆగస్టు 7వ తేదీన కలకత్తాలో మొదటిసారి మూడు రంగుల పతాకాన్ని ఎగురవేశారు. దానిని సత్యేంద్ర ప్రసాద్ బోస్ తయారు చేశారు. 1906లో దాదాబాయి నౌరోజీ అధ్యక్షతన జరిగిన ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ సదస్సులో కూడా ఆ పతాకాన్ని ఎగురవేశారు. 1907 ఆగస్టు 22వ తేదీన జర్మనీలో జరిగిన రెండవ ఇంటర్నేషనల్ సోషలిస్ట్ కాంగ్రెస్ మీటింగ్లో మేడం బికాజీ రుస్తుం కేఆర్ కామా ఆకుపచ్చ, బంగారు, ఎరుపు వర్ణాలతో కూడిన త్రివర్ణ పతాకాన్ని ఎగురవేశారు. ఒక అంతర్జాతీయ సదస్సులో భారతదేశ పతాకాన్ని ఎగురవేసిన తొలి వ్యక్తి మేడం కామా. మేడం కామా పతాకాన్ని ప్యారిస్లో తయారు చేశారు. 1917లో జరిగిన హోమ్ రూల్ ఉద్యమంలో బాలగంగాధర్ తిలక్, అనిబిసెంట్లు కలిసి మరొక కొత్త పతాకాన్ని రూపొందించారు. ఆ పతాకం మీద 5 ఎరుపు, 4 ఆకుపచ్చ అడ్డుపట్టీలు ఉన్నాయి. సప్త ఋషులను సూచిస్తూ 7 నక్షత్రాలతో దానిని రూపొందించారు. ఆంధ్రకు చెందిన యువకుడు పింగళి వెంకయ్య. ఆంధ్ర ప్రాంతానికి చెందిన పింగళి వెంకయ్య 1916లో జాతీయ పతాకాన్ని రూపొందించడానికి తీవ్రంగా కృషి చేశారు. తొలిసారి వెంకయ్య తయారు చేసిన డిజైను గాంధీకి నచ్చలేదట. 1921లో జరిగిన ఏఐసిసి సమావేశానికి వెంకయ్యని పిలిచి పతాకంలో రాట్నం ఉండేలా తయారు చేయాలని గాంధీజీ సూచించారు. ఆ తర్వాత కాలంలో 1947 జూలై 22వ తేదీన జరిగిన రాజ్యాంగ సభ ప్రత్యేక సమావేశంలో దీనిని ఆమోదించింది.